Welcome to T ten. నేను మీ రేవతి. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ వర్షాకాల సమావేశాల నిర్వహణపై దృష్టి సారించింది. ఆ సమావేశాల్లోనే పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు సన్నాహాలు ప్రారంభించింది. ఎంపీ ఎలక్షన్లను సంబంధిత నోటిఫికేషన్ కోడ్ కారణంగా రేవంత్ సర్కార్ గత మార్చిలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రతిపాదించిన సంగతి విదితమే. అయితే నిబంధనల ప్రకారం జూలై చివరి నాటికి పూర్తి స్థాయి పద్దును అసెంబ్లీకి సమర్పించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో వివిధ శాఖల నుంచి ప్రతిపాదనలను స్వీకరించాలంటూ డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క ఉన్నతాధికారులను ఆదేశించారు. ఈ మేరకు సిఎస్ శాంతికుమారి, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అన్ని శాఖలకు సమాచారం అందించారు. ఈ నెల పద్దెనిమిది నుంచి డిప్యూటీ సీఎం మంత్రులతో విడివిడిగా భేటీ అవుతారు. ఒక్కో రోజు ఒక్కో శాఖపై పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహిస్తారు. మార్చిలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆయా శాఖలకు కేటాయించిన నిధులు, వాటిలో ఎంత మేర ఖర్చయింది, కేంద్రం నుంచి వచ్చిన గ్రాంట్లు, సహాయాల పరిస్థితిపై ఆయన కూలంకషంగా చర్చించనున్నారు. ఆ సందర్భంగా సంబంధిత మంత్రులతో సమాలోచనలు చేయనున్నారు. లోక్సభ ఎన్నికల కారణంగా కేంద్రం కూడా మార్చిలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నే ప్రవేశపెట్టింది. అందువల్ల ఇప్పుడు ఎన్డీఏ సర్కార్ కూడా పూర్తి స్థాయి పద్దును పార్లమెంటుకు సమర్పించాల్సి ఉంటుంది. ఆ పద్దులో రాష్ట్రానికి ఇచ్చే గ్రాంట్లు, ఇతర ఆర్థిక సహాయాలను పరిశీలించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ తన పద్ధతు తుది మెరుగులు దిద్దనుంది. సీఎం Revanth అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రజలకు అనేక హామీలిచ్చిన సంగతి విదితమే. ఆరు గ్యారంటీల్లో భాగంగా మహాలక్ష్మి ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత రైతు భరోసా కోసం గ్రామీణ సభల ద్వారా మొత్తం ఒకటి పాయింట్ రెండు ఎనిమిది కోట్ల మంది దరఖాస్తు చేసుకున్నారు. వెరిఫికేషన్ తర్వాత ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల అప్లికేషన్లు మిగిలినట్టు ప్రభుత్వం ప్రకటించింది. వీటిలో అత్యంత కీలకమైన రైతు భరోసా కోసం రైతులు, ఇందిరమ్మ ఇండ్ల కోసం పేదలు ఆశగా ఎదురు చూస్తున్నారు. రైతు భరోసాను అమలు చేయాలంటే బడ్జెట్లో సుమారు పదిహేను వేల కోట్లు కేటాయించాలి. ఇందిరమ్మ ఇండ్లకు కూడా పెద్ద మొత్తంలో నిధులు అవసరమవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. మరోవైపు గత బీఆర్ఎస్ సర్కార్ ఏడు లక్షల కోట్ల మేర అప్పు చేసిందంటూ Congress ప్రభుత్వం అసెంబ్లీలో శ్వేతపత్రాన్ని ప్రకటించింది. ఈ అప్పుకు నెలకు ఒక వెయ్యి ఏడు వందల కోట్ల నుంచి ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్ల వరకు వడ్డీలు చెల్లించాల్సి వస్తుంది. వెరసి ఖజానాపై విపరీతమైన భారం పడుతుంది. ఇదిగాక ఆగస్టు పదిహేను నాటికి రైతులకు రుణమాఫీ చేసి తీరాలని సీఎం రేవంత్ నిర్ణయించారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ఆపకూడదని ఆయన భావిస్తున్నారు. ఇందుకోసం ముప్పై ఐదు వేల కోట్లు కావాలని అధికారులు సీఎంకు తెలిపారు. ఇలాంటి ప్రతిష్టాత్మక పథకాలకు పూర్తి స్థాయి బడ్జెట్లో నిధులు కేటాయించాల్సి ఉంటుంది. ఆసరా పింఛన్లు నాలుగు వేలకు పెంపు, రైతు భరోసా తదితరులను అమలు చేయటంలో జాప్యం చోటు చేసుకోవటంతో ప్రజలు Congress ప్రభుత్వం పట్ల ఒకింత గుర్రుగా ఉన్నారు. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది సీట్లు గెలవడానికి ఈ అంశాలు కొంతలో కొంత ఉపయోగపడ్డాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వీలైనంత త్వరగా రైతు భరోసా, రైతు రుణమాఫీ హామీలను అమలు చేయడం ద్వారా స్థానిక సమరంలో మరింతగా సత్తా చాటాలని సీఎం రేవంత్ తన సన్నిహితులతో చెప్పినట్టు సమాచారం. ఈ క్రమంలోనే ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించబోయే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో పూర్తి స్థాయి బడ్జెట్తో పాటు రైతు రుణమాఫీపై చర్చించి పలు కీలక నిర్ణయాలను వెలువరించనున్నారని ఓ ఉన్నతాధికారి వివరించారు. బడ్జెట్ కసరత్తులు అనుకున్నంత వేగంగా పూర్తయితే జూలై రెండో వారంలో లేదంటే ఆ నెల మూడో వారంలో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించే అవకాశం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.